నాయకులు కొండారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన వైఎస్ సంఘం జిల్లా నాయకులు ఎస్కే బాబు గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
సాగి చాలా విషయాలు ముందుకు తీసుకొచ్చినాయి. మన కళ్ళ ముందే తొంభై ఐదులో ఏపీఎస్సీని ముక్కలు చేసి విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చి కరెంటు ఛార్జీలు వేస్తే రెండు వేల పంతొమ్మిదిలో వీరోచితంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల ఉద్యమం ఆరు మాసాల పాటుగా జరిగింది. భూముల కోసం పెద్ద ఎత్తున భూ పోరాటం జరిగింది. దేశవ్యాప్తంగా రైతాంగోద్యమం జరిగింది. విమానాశ్రయానికి భూములు ఇచ్చడానికి వ్యతిరేకంగా కర్ణాటకలో పెద్ద రైతు ఉద్యమం జరిగింది.
చేతులు పైకెత్తాల. మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లు, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లు, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లు, ఆపాలి ఆ భారాలు, ఆపాలి ఆపాలి ప్రజలకు భారాలు, వ్యతిరేకించండి అదాని విద్యుత్ స్మార్ట్ మీటర్లు, వ్యతిరేకించండి అదాని విద్యుత్ స్మార్ట్ మీటర్లు, వ్యతిరేకించండి అదాని విద్యుత్ స్మార్ట్ మీటర్లు. కాంగ్రెస్ మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు, ఆపాలి ఆపాలి ప్రజలకు భారాలు, ఆపాలి ఆపాలి ప్రజలకు భారాలు. సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, ప్రజా సంఘాల ఐక్యత. మీటర్లు వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లు, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లు, మాకొద్దు మాకొద్దు విద్యుత్ స్మార్ట్.
కేంద్రం చట్టం తీసుకొచ్చి అదానీ కంపెనీకి అప్పచెప్పి రాష్ట్రం వారీగా విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తుంటే పశ్చిమ బెంగాల్లో ప్రజానీకం రాజకీయ అనుబంధాలకు వ్యతిరేకంగా పోరాడి పశ్చిమ బెంగాల్లో గత నెలలో రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యుత్ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలు సర్ఛార్జీలకు వ్యతిరేకంగా, ట్రూపల్ ఛార్జీలకు వ్యతిరేకంగా రకరకాల ఉద్యమాలు జరుగుతున్నాయి. రకరకాల నిరసన వ్యక్తం చేస్తారు. కానీ పెద్ద పత్రికకి ఏం అర్థం కావట్లే. ఏ ఒక్క పేపరు పశ్చిమ బెంగాల్లో స్మార్ట్ మీటర్లు రద్దు చేసినట్టుగా ఎవరు కాళేశ్వరంలో సాగుతున్న స్మార్ట్ మీటర్ల వ్యతిరేక ఉద్యమాన్ని సాధించట్లే. రకరకాల విషయాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ప్రజల ముందున్న మార్గం ఒకటే. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క ప్రత్యేకత కూడా చాలా సందర్భాల్లో ఉంది. కార్పొరేట్ వ్యతిరేక పోరాటాన్ని ఉధృతంగా సాగించే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ప్రకాశం
గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టమని పిలిపించిన లోకేష్ గారు ఈరోజు బలవంతంగా ప్రజలు వద్దంటున్న స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం కోసం సిద్ధపడుతున్నారు. అట్లాగే ఆ రోజు పీఏసీ చైర్మన్గా ఉన్న పయ్యావుల కేశవ్ గారు, అట్లాగే అప్పుడు ముఖ్యమైన తెలుగుదేశం నాయకుడిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ స్మార్ట్ మీటర్లకి, అదానీ ఒప్పందాలకి, సెకి ఒప్పందానికి వ్యతిరేకంగా కోర్టులో వేశారు. కానీ ఈరోజు వాళ్ళే అమలు చేస్తున్నారు. అందువల్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడి అంతిమంగా కార్పొరేట్ వర్గాలకి మేలు చేసే ఈ ప్రభుత్వ విధానాల్ని ప్రజానీకం తిప్పికొట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఒక్క వెయ్యి నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారం మోపారు. మరో మరో పన్నెండు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు భారం వేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ విద్యుత్ సర్ఛార్జీలని, ట్రూపప్ ఛార్జీలని, కస్టమర్ ఛార్జీలని, రకరకాల ఛార్జీల పేరుతో ప్రజానీకం మోపుతున్న భారాల్ని రద్దు చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఆందోళన చేస్తున్నాం. రెండోది, స్మార్ట్ మీటర్ల బిగింపుని వద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యుత్ ఛార్జీలు తగ్గుతాయనే పేరుతో, విద్యుత్ ఆదా అవుతున్న పేరుతో అదానీ కంపెనీకి స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మీటర్లకి ఈ స్మార్ట్ మీటర్లు పెడతారంట. ఒక్కొక్క వినియోగదారుల నుంచి తొమ్మిది వేల నుంచి ఏడు వేల దాకా వసూలు చేసి ఇరవై వేల కోట్ల రూపాయల భారాన్ని కేవలం ఈ మీటర్లు మార్చేందుకే వేయబోతా ఉన్నారు. అందువల్ల ప్రభుత్వం విద్యుత్ రంగం నుంచి వైదొలిగి పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ వ్యక్తులకి అప్పచెప్పి ప్రజల మీద భారాలు వేసే ఈ చర్యలకు వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కార్పొరేట్ లూటీకి అప్పచెప్పే విధానాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల ముందు ప్రజా సంఘాల ఐక్యవేదిక పేరుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం దిగిరాకపోతే ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన బషీర్బాగ్ విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభ ఉంది. ఆ సభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరోసారి ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పేరు ఆర్ మోహన్, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ట్రూ ఆఫ్ ఛార్జీలు అంటేనే ప్రజలపైన భారాలు మోపటం, కరెంటు ఛార్జీలు పెంచడం అనేది పర్యాయపదంగా మారింది. దాంట్లో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అదానీ కోసం మొత్తం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేస్తే, ఒకప్పుడు లోకేష్ యువగళం పాదయాత్రలో ప్రజలారా మీరు స్మార్ట్ మీటర్లు మీ మెడలకి మెడలోకి ఉచ్చు బిగిస్తున్నాయి, కరెంటు ఛార్జీలు పెంచుతుంది జగన్మోహన్ ప్రభుత్వం, కాబట్టి మీరు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పి యువగళం పాదయాత్రలో పెద్ద ఎత్తున ఆయన ప్రచారం చేశాడు. నంద్యాలలో ఏప్రిల్ పదహారో తేదీన ఎన్నికలు సమీపిస్తున్న నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఆయన మాట్లాడాడు. అదే సందర్భంలో అదే ప్రభుత్వం ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదానీతోటి సెకీ ఒప్పందం చేసుకున్నాడని, అది ప్రజలపైన భారం మోపేదని చెప్పి విమర్శించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇదే ఆ సెకీ ఒప్పందాన్ని రద్దు చేయకుండా ఆ సెకీ ఒప్పందాన్ని ఈరోజు అదానీతోటి కొనసాగిస్తూ ప్రజలపై భారాలు మోపుతుంది. అందుకనే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం పన్నెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు అదనపు విద్యుత్తు వాడుకున్నారనే పేరుతోటి ఇప్పుడు ఈ ప్రభుత్వం వసూలు చేయడానికి సిద్ధమైంది. కాబట్టి ఒకనాడు బషీర్ బాగ్ ఉద్యమం స్ఫూర్తితోటి ఈరోజు ప్రజలపైన ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి వసూలు చేస్తున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా మేము పోరాడతాం. ఏ యువగళం పాదయాత్రలో లోకేష్ చెప్పాడో మేము విద్యుత్ మీటర్ స్మార్ట్ మీటర్ పగలగొట్టమని తిరిగి ప్రజలు ఆ యువగళం స్ఫూర్తి యాత్రలో లోకేష్ ఇచ్చిన పిలుపుని రేపు ప్రజలు అందుకుని స్మార్ట్ మీటర్లు పగలగొడతారు. దానికి బాధ్యత లోకేష్ వాళ్ళ నాన్న చంద్రబాబు నాయుడు బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రజల ఆగ్రహాన్ని చవిచూడక ముందే ప్రభుత్వం పునరాలోచించి ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించాలి. అట్లాగే స్మార్ట్ మీటర్ల బిగించును ఆపాలి, బిగించినటువంటి స్మార్ట్ మీటర్లని తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.